హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయం టీవీకి స్వాగతం, సుస్వాగతం. గురుల పరమగురుల సప్త ఋషుల హరి సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ వస్తున్నారు. పుస్తక మాస్టర్ కూడా ఎంతో విజయవంతం చేస్తున్నారు. మరి ఈ రోజు మనకు వందన మేడం శివోపాసన మంత్రం అనే ఒక మంత్ర జపంతో ఈరోజు మనం బిగిన్ చేసుకుంటున్నాము. మరి ఆలస్యం చేయకుండా మేడంని ఆహ్వానించుకుందాం. Heartful welcome to the session ma'am. Over to you ma'am.
Okay masters, గురు ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేస్తాం మాస్టర్స్. ఈరోజు పరమ గురువులకు, విశ్వ గురువులకు ఆహ్వానం పలుకుతున్నాం మాస్టర్స్. సమస్త దేవీ దేవతలకు గురు పరంపరను ఆహ్వానించుకుంటున్నాము. వారందరికీ సాదరంగా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాం మాస్టర్స్. ఈ శుభోదయం రోజున ఈ మంత్ర జపాన్ని, వేద మంత్రాన్ని పఠింపజేసేది వారే అని భావిస్తున్నాము. అలాగే వింటున్న అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఈ శివోపాసన మంత్రం అనేటువంటిది కృష్ణ యజుర్వేదం నుంచి తైత్తరీయ ఆరణ్యకంలో ఒక భాగం మాస్టర్స్. ఇది ఒక వేద మంత్రం అని అంటాము. అసలు వేదం అంటే ఏమి, వేద మంత్రం అంటే ఏంటి అనేది ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం మాస్టర్స్. ఈ వేదము, వేద మంత్రాలు ఎలా వచ్చాయి అంటే, సృష్టికి పూర్వము విశ్వంలో ఒక పెద్ద విస్ఫోటనము, ఒక పెద్ద ధ్వని అనేది వినిపించింది. ఎప్పుడైతే ధ్వని అనేది వచ్చిందో ఆ ప్రతిధ్వని కూడా జరుగుతుంది. ధ్వని ఉన్నప్పుడు ప్రతిధ్వని కూడా ఉంటుంది అనమాట. మరి ఆ యొక్క శబ్ద రూపాలలో ఉన్నటువంటి ఆ విశ్వ రహస్యాలని ప్రాచీన ఋషులు తపశ్శక్తితో వాటిని సంకలనం చేయడం జరిగింది. వాటిని డౌన్లోడ్ చేశారు. ఈ యొక్క సత్యాలని ఏవైతే వినిపించిన ఆ శృతులను వీటిని స్వీకరించి వాటిని పఠించారు. ఆ తరువాత తరాల వారందరికీ, తరతరాల వారికి అందించడం జరిగింది. శ్రీ వేదవ్యాసుల వారు కూడా ఈ యొక్క సంకలనాన్ని వారు 4 విభాగాలుగా చేసి ఆ ఉనికిలోకి తెచ్చారు. అవే వేదము అని అంటాం. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని చెప్తాం మాస్టర్స్. మరి వీటిలో ఇంకా సంహితాలు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఉపనిషత్తులని తర్వాత విభాగాలుగా చెప్పడం జరుగుతుంది మాస్టర్స్.
ఈ శివోపాసన మంత్రంలో మనకి శివుడి యొక్క అనేక రూపాలలో నామాలను చెబుతూ నమః నమః అంటూ శివనామాలు చెప్తాం. ఆ తర్వాత పంచముఖములతో ఉన్నటువంటి ఆ శివతత్వాన్ని తెలియజేసుకుంటాం. అంటే పంచతత్వాలలో 5 దిశలలో ఆ పరమాత్మ శివతత్వము అంతటా వ్యాపించి ఉన్నది, విశ్వమంతా శివమయమై ఉన్నది అనేటువంటి తత్వాన్ని ఈ శివోపాసన మంత్రాస్లో మనకు తెలియజేయబడుతుంది అనమాట. మరి ఆ నామాలలో ప్రతి రూపంలో నమః నమః అంటూ చెప్తాం. నమః అంటే ఏంటి అంటే నేను కాదు, నేను కాదు, నేను కాదు అని చెప్పడం అనమాట. అంటే నన్ను వేరు చేసుకుంటున్నాం కదా, ఈ మనల్ని మనం వేరు చేసుకోవడము అని అంటాం అనమాట. అంటే మనల్ని మనం వేరు చేసుకున్నప్పుడు మిగిలేది ఆత్మ, ఆత్మతత్వంగా ఆత్మస్వరూపంగా ఉండిపోతాం. అలాంటి ఖాళీ తత్వంలో అమృతాన్ని నింపినట్టుగా, ఒక గిన్నె ఖాళీ గిన్నెలో అమృతాన్ని పోసినట్టుగా, ఈ నేను కాదు, ఈ ఆత్మగా ఉన్నటువంటి నేను అనేటువంటి దాంట్లో ఒక ఈ శివ మంత్రాల ద్వారా అమృతాన్ని నింపినటువంటి భావన అన్నమాట. మరి ఈ మంత్రాల తర్వాత మనము 5 దిశలుగా శివతత్వాన్ని చెప్పుకుంటున్నాం. ఒకటి సద్యోజాతము అంటాం. ఆయన స్వరూపము సద్యోజాతం అనే రూపంలో, అది పశ్చిమ ముఖం ద్వారా, పశ్చిమ ముఖం వైపుగా, అంటే పశ్చిమ ముఖంలో ప్రార్థన, ఆయన పశ్చిమ దిశలో ఉంటారు, ఆ స్వరూపాన్ని సద్యోజాతం అని అంటారు. రెండవది వామదేవ అంటారు. అంటే అది ఉత్తర ముఖంలో పరమేశ్వరుడు ఉంటాడు అనమాట, అది విష్ణు స్వరూపంగా. మూడవది అఘోర అంటారు. అఘోర అంటే అది దక్షిణ ముఖం, అంటే అది రౌద్ర స్వరూపం అనమాట, లయము రౌద్రంగా ఉంటుంది, అది దక్షిణ ముఖంలో పరమేశ్వరుడు దర్శిస్తూ ఉంటాం. తర్వాత తత్పురుష అంటే తూర్పు భాగాన, అదంతా భ్రాంతి మాయకి లోనై ఉంటుంది, తత్పురుష అంటారు ఆ రూపాన్ని, తూర్పు దిశలో ఉంటుంది. ఆ తర్వాత ఐదవ రూపము ఈశాన రూపము అంటాం, అంటే అది ఊర్ధ్వ రూపంలో ఉంటుంది. అది ఆ ఊర్ధ్వ రూపంగా ఇంకా సర్వము శివమయమే అనేటువంటి భావాన్ని తెలియజేస్తుంది మాస్టర్స్. ఓకే, ఇప్పుడు ఈ సోమవారం, కార్తీక సోమవారం ఆఖరి రోజున చక్కటి శివోపాసన మంత్రాన్ని వినబోతున్నాం మాస్టర్స్. మరి ఆ పరమేశ్వరునికి మనసారా ప్రణామాలు తెలియజేస్తూ గణపతి స్తుతితో ప్రారంభం చేద్దాం. ఓం ఓం ఓం. అందరూ ధ్యాసని సహస్రారం వైపుకు నిలపండి మాస్టర్స్. కంఠం ద్వారా దీర్ఘంగా శ్వాసించి ధ్యాసని సహస్రారం వైపుకు నిలపాలి.
ఓం గణాన్త్వా గణప హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నిధ నమః. నిధనపతాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. శర్వాయ నమః. శర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జ్వలాయ నమః. జ్వలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగగస్థాపయతి పాణిమంత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికర నమో బలవికరణాయ బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వ.
మనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరః సర్వేభ్యః శర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వాణామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతేర్బ్రహ్మణోధిపతేర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఋతగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతౌ విరూపాక్షం విశ్వరూపాయ why నమో నమః. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. సర్వో why రుద్రస్తస్మై రుద్రాయ నమో. పురుషో why రుద్రః సన్మహో నమో నమః. విశ్వం భూతం భువనం చిత్రం బహుధా జాతం జాయమానం చ యత్ సర్వో హేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు. కద్రుద్రాయ ప్రచేతసే మీడుష్టమాయ తవ్యసే వోచే మశంత సర్వో హేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు. ఓం నమో శ్రీ సాయి రామార్పణమస్తు. హరి ఓం. మాస్టర్స్, దీని యొక్క అర్థ భాగాన్ని కొంతవరకు తెలియజేసుకుందాం మాస్టర్స్. నిధనపతయే నమః అంటే విశ్వం యొక్క లయమునకు ప్రభువుకి ప్రణాయ నమః, జీవుల మరణములకు అధిపతి అయిన ఆ పరమేశ్వరునికి ప్రణామాలు. ఊర్ధ్వాయ నమః అంటే శివశక్తి శక్తి స్వరూపుల ఏకత్వమునకు చిహ్నమైనటువంటి ఆ ఊర్ధ్వరూపునికి. ఊర్ధ్వలింగాయ నమః, మేధాశక్తికి చిహ్నమైన ఆ ఊర్ధ్వలింగానికి ప్రణామాలు. హిరణ్యాయ నమః అంటే జీవులకు మేలును ఆనందాన్ని కలుగజేసే ఆ హిరణ్యునికి ప్రణామాలు. హిరణ్యలింగాయ నమః, హిరణ్యలింగంలో దర్శనమిచ్చే ఆ పరమేశ్వరునికి ప్రణామాలు. సువర్ణాయ నమః, దివ్యకాంతులు వెదజల్లే ఆ సువర్ణమయునికి.
సువర్ణలింగాయ నమః, సువర్ణలింగాకారునికి ప్రణామాలు. దివ్యాయ నమః, స్వర్గలోకవాసులైన దేవతల యొక్క ఆనందమునకు మూల కారణమైన ఆ యొక్క దివ్యునికి ప్రణామాలు. దివ్యలింగాయ నమః, దివ్యలింగాకారునికి ప్రణామాలు. భవాయ నమః, జనన మరణ చక్ర భ్రమణమునకు మూల పురుషుడైనటువంటి ఆ భవునికి ప్రణామాలు. భవలింగాయ నమః, మానవుల చేత లింగ రూపంలో ఆరాధింపబడుతున్న భవలింగకారునికి ప్రణామాలు. శర్వాయ నమః, ప్రళయకాలమందు విశ్వమును లయింపజేయు శర్వునకు ప్రణామాలు. శర్వలింగాయ నమః, లింగ రూపములో ఉండి సర్వులకు ఆనందాన్ని ప్రసాదించు సర్వులచే ఆరాధింపబడు ఆ శర్వలింగమునకు ప్రణామాలు. శివాయ నమః, అత్యంత మంగళకరుడైన ఆ శివునికి ప్రణామాలు. శివలింగాయ నమః, లింగ రూపములో సమస్త జనులచే ఆరాధింపబడుతున్న ఆ శివునికి ప్రణామాలు. జ్వలాయ నమః, అగ్నిజ్వాల వలె దేదీప్యమానమైన కాంతులు వెదజల్లే ఆ జ్వలునికి ప్రణామాలు. జ్వలలింగాయ నమః, అగ్నిగోళము వలె ధగధగ కాంతులు విరజమ్మే ఆ జ్వలలింగానికి ప్రణామాలు. ఆత్మాయ నమః, అంతర్యామిగా ఉన్న ఆత్మస్వరూపునికి ప్రణామాలు. ఆత్మలింగాయ నమః, సర్వభూతాంతరాత్మ అయిన ఆత్మలింగానికి ప్రణామాలు. పరమాయ నమః, అద్వితీయుడైన పరమేశ్వరునికి ప్రణామాలు. పరమలింగాయ నమః, ఆనందదాయి మరియు మోక్షదాయి అయిన పరమలింగానికి ప్రణామాలు అని చెప్తున్నాం. ఇక సద్యోజాత రూపంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు, పశ్చిమ దిశలో ఉండేటువంటి పరమేశ్వరుడు, నేను సద్యో చొచ్చుచున్నాను, నేను సాక్షాత్తు ప్రణమిల్లుతున్నాను. ఓ సద్యోజాత, నన్ను పునరపి జననం పునరపి వంటి అవస్థని దాటించి అమృతత్వ స్థాయికి తీసుకెళ్ళు. జనన మరణములకు అతీతమైనటువంటి ఆనంద మోక్షాన్ని నాకు ప్రాప్తింపజేయి. దేహాంతర స్థితికి ఆ సద్యోజాతునికి నేను సాష్టాంగ ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఇక వామదేవ ముఖం. వామదేవ ముఖం ఎక్కడుంటుంది అంటే ఉత్తర ముఖంలో ఉన్నటువంటి వామదేవుడు. సృష్టికి పూర్వమే సర్వకాల సర్వావస్థలందు స్థితుడైనటువంటి వాడు, సర్వోత్తముడు, శ్రేష్ఠుడు, ప్రళయకాలమందు జీవులకు దుఃఖహేతువైనటువంటి వాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు అధిపతి, వివిధ పరిణామ దశలకు మూలమైన కారణమైనటువంటి వారు, సృష్టిని తన యందు లయింపజేసుకునే సమయంలో సర్వశక్తులను మరుగుపరిచే బలప్రమదునికి, ఈ సర్వభూతదమునికి ప్రణామాలు సమర్పిస్తున్నాను అని చెప్తున్నాం అనమాట. ఇక అఘోరుడు, అఘోరుడు దక్షిణ ముఖంలో ఉంటారు వారు. అంటే ఓ శర్వుడా, ఓ అఘోర, సృష్టి స్థితి లయకారకమైన నీ రుద్ర రూపమునకు సర్వకాల సర్వావస్థలలోను నేను సదా ప్రణమిల్లుతున్నాను అని చెప్తున్నాం. తర్వాత తత్పురుషుడు, తత్పురుషుడు తూర్పు భాగంలో ఉంటారు. సాక్షాత్తు పరబ్రహ్మతత్వంగా భాసిల్లుతున్న ఆ పరమపురుషుని సాక్షాత్కారము పొందుతున్నాను, పొందుదాము. అందులకై ఆ పరమేశ్వరుడైన మహాదేవుణ్ణి ధ్యానించుతాము. ఆ రుద్రుడు ఈ యోగ ప్రయత్నం.
ప్రయత్నంలో మన బుద్ధిని వికసింపజేయుగాక అని మనం తత్పురుషుడుగా తూర్పు భాగంలో ఉన్న ఆ పరమశివుని స్తుతిస్తున్నాం. ఇక ఈశాన దిశ అంటే ఊర్ధ్వ దిశ, ఈశానుడు ఊర్ధ్వ దిశలో ఉంటారు. సమస్త విద్యలకు అధిపతి, సృష్టిలో సమస్త జీవరాశులకు ప్రభువు, సమస్త వేదములకు రక్షకుడు మరియు హిరణ్య గర్భుడు అయిన ఓ పరమేశ్వర, నీవు సాక్షాత్తు ప్రణవ స్వరూపుడైన సదాశివుడివే, నన్ను కరుణింపుము. వ్యాపకత్వాన్ని ఈ అన్ని దిశలలో ఊర్ధ్వ దిశ, పశ్చిమ, తూర్పు, పడమర, ఉత్తరంలో ఉన్నటువంటి ఆ సదాశివునికి ప్రణమిల్లుతున్నాము అని ఆ సర్వ వ్యాపకత్వాన్ని, ఆ సదాశివుని తత్వాన్ని తెలియజేసుకున్నాము ఆ పరమశివుణ్ణి. ఇక ఆయనకి ప్రీతికరమైనటువంటి మృత్యుంజయ మంత్రాన్ని ఒక 9 టైమ్స్ జపిస్తాం మాస్టర్స్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిపుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం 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 ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ మృత్యుంజయ మంత్రము చాలా శక్తివంతమైనటువంటి మృత్యుంజయ మంత్రము. ఇందులో ఆ పరమశివుణ్ణి మనము వేడుతున్నాం, ప్రార్థిస్తున్నాం. ఏమని? త్రినేత్రుడా, త్రయంబకం అంటే మూడు కన్నులు కలవాడు త్రినేత్రుడు, సుగంధి పరిమళాలను వెదజల్లేటువంటి వారు, పుష్టిని మంచి పుష్టిని చేకూర్చేటువంటి వారు ఆ రుద్రునికి మేము ఆరాధిస్తున్నాము. ఉర్వారుక అంటే దోస పండును తొడిమ నుండి వేరు చేసినట్లుగా ఆ రుద్రుడు మమ్ములను మృత్యువు నుండి కాపాడును, మృత్యువు నుండి వేరు చెయ్యబడును, అమృతత్వమునకు చేర్చుగాక, వేరు చేసి అమృతత్వాన్ని చేర్చుగాక అని మనం ప్రార్థిస్తున్నాం మాస్టర్స్. ఓం అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసోయమితి మామత్వా క్షమస్వ పరమేశ్వర. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి క్షమస్వ పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మాస్టర్స్, ఇంత చక్కటి అవకాశాన్ని అందించినటువంటి పరమ గురులకు, విశ్వగురులకు, సమస్త దేవీ దేవతలకు, గురు పరంపరకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మాస్టర్స్, విన్న మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you masters. నమస్తే, అందరికీ నమస్తే.
Thank you ma'am, thank you so much. మరి ఎంతో అద్భుతంగా ఈ ధ్యానం అనేది ఇవాళ కార్తీక సోమవారం కాబట్టి చాలా అద్భుతంగా ఎనర్జీస్తో ధ్యానం చక్కగా కుదిరింది. Thank you so much ma'am.
Thank you madam, thank you.